Hello friends, welcome back to our channel Harsha Sri Cars. నేను మీ తిరుపతి నాయక్, తెలంగాణ state Jagtial Dharur Bharat petrol pump opposite Harsha Sri Cars. Sir, vehicle వచ్చేసి టాటా ఇండికా విస్టా క్వాడ్రాజెట్ ఔరా వెహికల్, రెండు ఏబిఎస్, రెండు వేల పది నాలుగో నెల, రెండు వేల పది ఎనిమిదో నెలలో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ఇరవై ఐదు ఎనిమిదో నెల, అంటే ఈ సంవత్సరము ఇరవై ఎనిమిది ఆగస్టు వరకు, రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు వరకు వెహికల్ యొక్క ఇన్సూరెన్స్ వ్యాలిడిటీలో ఉంది సార్. సింగిల్ ఓనర్, తొంభై మూడు వేల కిలోమీటర్ తిరిగింది. ఏబిఎస్ బ్రేక్లు ఉంటాయి. వెహికల్ వచ్చేసి non accident, bumper to bumper original paint పైన ఉంది. ఎక్కడ రీప్లేస్మెంట్ అనేది లేదు. ఒకసారి ఫుల్ వీడియో అనేది చూడండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయొచ్చు. ఇది ఒకసారి ఆన్ చెప్పు సార్. వెహికల్ సంబంధించిన central lock system single key అయితే అవైలబుల్లో ఉంది. చూసుకోవచ్చు, చెక్ చేసుకోవచ్చు. ఎల్ఈడి హెడ్ లైట్లు ఉన్నాయి సార్. ఫ్లో ఫోగ్ ల్యాంప్స్ కూడా ఉన్నాయి. వెహికల్ డీజిల్, ఇక కంపెనీ గ్లాసే ఉంది. రెండు వేల పదిలో వచ్చిన గ్లాసే ఉంది. వర్జ ఒక్క నిమిషం ఆగు. ఒరిజినల్ పెయింట్, ఎక్కడ రీప్లేస్మెంట్ లేదు. ఒక్- ఒక్కొక్క పార్ట్స్ అనేది చూసుకోవచ్చు. చలో, ఇంజన్ చాలు చెప్పు sir. Anti braking lock system, right left side apron original, front show original. Twelve forty eight cubic capacity, one point three litre diesel engine sir. A C function on చేయి. కొద్దిగా రేజ్ two thousand R P M. Okay, సరిపోతుంది, ఆఫ్ చేసేయి. చూసారు కదా friends, one point three litre, twelve forty eight cubic capacity, non accident vehicle. Front show కూడా కంపెనీ లేబుల్స్తోనే ఉందంటే అంత పర్ఫెక్ట్ ఉంది. రెండు వేల ఇరవై మూడు జూన్లో మార్చిన బ్యాటరీ ఉంది సార్. కంపెనీ లేబుల్తో ఇప్పటివరకు అంత క్లీన్గా మెయింటైన్ చేసిండు. ఇంజన్ కూడా సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుంది. కంపెనీ నుంచి షోరూమ్ బ్యానెట్ ఉంది. ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే లేదు. చూపించడం జరిగింది మీకు వీడియోలో. ఫ్రంట్ టైర్ టైర్ చూసినట్టయితే సార్, ఫ్రంట్ టైర్ చూసినట్టయితే సెవెంటీ పర్సెంట్ ఉంది. సస్పెన్సర్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే లేదు. రైట్ సైడ్ ఫెండర్ ఇది మన అప్రాన్ సైడ్ కూడా ఎటువంటి వర్క్ అయితే కాలేదు, చూసుకోవచ్చు.
ఇది రెండు వేల పన్నెండు గ్లాస్ ఒకటి రీప్లేస్మెంట్ అయింది సార్. ఇది రెండు వేల పదే ఉంది. వెహికల్లో నాలుగు పవర్ విండోస్ ఉంటాయి, నాలుగు కూడా వర్కింగ్లో ఉన్నాయి. ఒకసారి ఇది చూపించుద్దాం. డోర్లు మొత్తం ఓకే, అక్కడ ఇది నుంచి రెండు బ్యాక్ సైడ్ ఇది ఓకే సరిపోద్ది. ఇది పిల్లర్ ఓపెన్ చేయి సార్. వెహికల్ యొక్క రీడింగ్ చూసినట్టయితే తొంభై మూడు వేల అరవై ఏడు కిలోమీటర్ తిరిగింది. ఆండ్రాయిడ్ టచ్ స్క్రీన్ స్క్రీన్ కూడా వేయించుకోవడం జరిగింది. Manual gear box sir. Vehicle వచ్చేసి పవర్ స్టీరింగ్, ఎటువంటి నాయిస్ లేదు. కంప్లీట్ షోరూమ్ వెహికల్ సార్, ఎటువంటి రీప్లేస్మెంట్ లేదు, మేజర్ వర్క్ లేదు, పెయింట్ లేదు. ఓకే, సెంట్రల్ లాక్ సిస్టమ్ కూడా ఉంది రిమోట్తోని. మళ్ళీ ఫైవ్ ఇయర్స్ ఎక్స్టెన్షన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఈ టైంలో మీరు ఆర్సీ రెన్యువల్ చేయించుకుంటే మళ్ళీ ఫైవ్ ఇయర్స్ అనేది ఆర్సీ ఎక్స్టెన్షన్ చేసుకోవచ్చు. చూసుకోవచ్చు, ఇంటీరియర్ చాలా నీట్గా ఉంది సార్. సీట్ కవర్లు కూడా ఎటువంటి మేజర్ డ్యామేజ్ అయితే లేవు. పిల్లర్లు ఒక్కొక్కటి ఓపెన్ చేసి చూపించడం జరుగుతుంది. బ్యాక్ సైడ్ టైర్ చూసినట్టయితే ఫిఫ్టీ పర్సెంట్ ఉంది సార్. రూఫ్ లైనింగ్ కూడా ఒరిజినల్. ఆ డోర్లు వేసి డిక్కీ సైడ్ కూడా చూసుకోవచ్చు, డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది సార్, ఎటువంటి రీప్లేస్మెంట్ లేదు. కంపెనీ గ్లాసే ఉంది. ఇది ఒక్కసారి ఓపెన్ చేద్దాం, తర్వాత చూసుకో. ఇది వెహికల్ ఒక టూల్ కిట్స్ కూడా అవైలబుల్ ఉన్నది, ఎక్కువ యూజ్ చేయలేదు అన్నట్టు. వెహికల్ ఇంటీరియర్ పరంగా అయితే చాలా నీట్గా ఉంది సార్, చూసుకోవచ్చు. డౌన్ చేయి. ఇది కూడా కంపెనీ గ్లాస్ ఉంది, రెండు వేల పదిలో వచ్చిన గ్లాస్ ఉంది సార్. ఒరిజినల్ పెయింట్. టైర్లు కొద్దిగా వన్ సైడ్ అరుగుతున్నాయిగా, చూసుకోలే, చూసుకోవచ్చు. ఇలా మల్టిపుల్ స్క్రాచెస్ ఉన్నాయి.
పిల్లర్లు కూడా చూశారు కదా, ఒక్కొక్క పిల్లర్ అనేది మొత్తం ఓపెన్ చేసి చూపించడం జరిగింది సార్. ఎక్కడ కూడా చిన్న పాన కూడా పెట్టలేదు. షోరూమ్ నుంచి వచ్చిన డోర్లు, గ్లాసు, పెయింటు అంతా షోరూమ్ నుంచి వచ్చినవి ఉన్నాయి. ఒకటే రైట్ సైడ్ ఒక్కొక్కటే గ్లాస్ చేంజ్ అయింది. ఇక్కడ ఒక హైబ్రో పైన చిన్న స్క్రాచెస్ ఉంది, చూసుకోవచ్చు. సస్పెన్సర్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకేజ్ లేదు. సస్పెన్సర్లు కూడా టైట్ ఉన్నాయి సార్. టైర్లు మొత్తం వీల్ అలైన్మెంట్ సెట్ చేయించుకోవాలి. Original paint sir, original paint. Vehicle రెండు వేల పది నాలుగో నెల, రెండు వేల పది ఎనిమిదో నెలలో వెహికల్ రిజిస్ట్రేషన్ అయింది. టాటా ఇండికా విస్టా క్వాడ్రాజెట్ ఔరా వెహికల్, ఏబిఎస్, పవర్ స్టీరింగ్, నాలుగు power windows, anti braking lock system ఉంటుంది. తొంభై వేలు తొంభై మూడు వేల కిలోమీటర్ తిరిగింది. సీట్ కవర్లు వచ్చేసి వందకు సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి. ఆండ్రాయిడ్ టచ్ స్క్రీన్ ఉంది. ఏసీ వర్కింగ్లో ఉంది. సెంట్రల్ లాక్ సిస్టమ్ ఉంది సార్. వెహికల్ వచ్చేసి ఎటువంటి వర్క్ అయితే లేదు. Diesel vehicle, single owner, A P Telangana రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది. ఏపీ వాళ్ళు ఈ మధ్య తీసుకుంటే మాత్రం మీకు ఎన్ఓసి అనేది ఇష్యూ చేసుకుంటే మీకు కూడా పనిచేస్తుంది సార్. తెలంగాణలో మళ్ళీ గ్రీన్ ట్యాక్సీ కట్టుకొని తెలంగాణలో రిజిస్ట్రేషన్ అయితే మళ్ళీ గ్రీన్ తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. ఇన్సూరెన్స్ వ్యాలిడిటీలో ఉంది ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు వరకు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయొచ్చు. ఒక లక్ష ముప్పై తొమ్మిది వేల రూపాయలు చెప్తున్నారు. ఏదైనా ఉంటే లైట్ స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. వెహికల్ వచ్చి చూసుకోండి. Thank you for watching. జై హింద్.